సుమారుగా 16 సంవత్సరాల పాటు 1200 మంది కళింగ దేశ శిల్పుల చేత నిర్మించబడిన ఈ ఆలయ ఆర్కిటెక్చర్ని చూడడానికే konark వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంతేకాకుండా ఈ గుడిలో చెప్పుకోదగ్గ మరో విషయం ఏమిటంటే సన్ డయల్. ఇది సూర్యుని గమనాన్ని అనుసరించి సరైన సమయాన్ని తెలియజేసే ఒక పరికరం. konark ఆలయంలో ఉండే 24 చక్రాల్లో ఒక చక్రం మనకు అందుబాటులో ఉంటుంది. ఆ చక్రంలో ఉండే 8 చువ్వలు 24 గంటల్ని సూచిస్తుంది. అంటే ఒక్కొక్క చువ్వ 3 గంటలతో సమానం అన్నమాట. అలాగే ప్రతి 2 చువ్వలకి మధ్య సన్నని పూసల గీతలు ఉంటాయి. మనం ఒక సన్నని కర్రను తీసుకొని ఆ చక్రం మధ్యలో ఆనిస్తే ఆ కర్ర యొక్క నీడ చక్రంలో ఉండే చువ్వల మధ్య ఎక్కడైతే పడుతుందో దాన్ని బట్టి మనకు ఆ సమయం ఎంత అవుతుంది అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఆలయంలోని శిల్పుల నైపుణ్యాన్ని మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేసే మరో విషయం ఏమిటంటే ఈ ఆలయ గోపుర పైభాగంలో చుట్టూ ఉండే 3 సూర్యదేవుని విగ్రహాలు. అందులోని మొదటి విగ్రహంలో సూర్యభగవానుడు చిన్న పిల్లవాడిలాగా కనిపిస్తే, మధ్యలో ఉండే విగ్రహంలో యవ్వనంలో ఉండే శక్తివంతమైన వ్యక్తిలాగా కనిపిస్తాడు. ఇక చివరి విగ్రహంలో కాస్త ముసలి వ్యక్తిలాగా కనిపిస్తూ చూసేవారి మనసు ప్రసన్నం కలిగేలాగా ఈ విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. ఇలా ఈ 3 విగ్రహాలను రోజులో ఉండే 3 పూటలను ప్రతిబింబించేలా చెక్కారని చెబుతూ ఉంటారు. ఇక్కడి ప్రధాన ఆలయంలో సూర్యభగవానుడి విగ్రహం లేనప్పటికీ దైవచింతనా పరులకు ఊరట కలిగించే విధంగా గోపుర శిథిలాలలో మిగిలిన నవగ్రహ విగ్రహాలను ఆర్కియాలజికల్ విభాగానికి చెందిన వారు వీటిని ఒక పక్కగా ప్రతిష్ఠించి పూజలను నిర్వహిస్తున్నారు. అద్భుతంగా చెక్కిన ఆ నవగ్రహ విగ్రహాలను చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు అంటే నమ్ముతారా? konark ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉండే నాట్యమండపం. ఈ మండపం మెట్టుకు ఇరువైపులా ఏనుగులు తొక్కే సింహాలను మనం చూడవచ్చు. ఆ మండపంలోని ఏ ద్వారం నుండైనా సరే మనం ప్రధాన ఆలయాన్ని చూస్తే ఆ ప్రధాన ఆలయం మనం చూసే ద్వారానికి ఎదురుగా ఉన్నట్టే కనిపిస్తుంది. ఇక చరిత్రలోకి వెళితే ప్రపంచం మొత్తంలో సుప్రసిద్ధమైన konark సూర్య దేవాలయం గురించి చరిత్ర అనే పుస్తకంలో చాలా పేజీలే ఉన్నాయి. konark అనే పదం కోనా మరియు ఆర్కా అనే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. కోనా అంటే కోణం అని, మూలాలు అని అర్థం. ఆర్కా అంటే సూర్య భగవానుడు అని అర్థం. 13వ శతాబ్దంలో అనగా సుమారుగా 1250వ సంవత్సరంలో లాంగుల నరసింహదేవ అనే అతను ఈ దేవాలయాన్ని నిర్మించాడు.